Sir, మాకు వాస్తుపరంగా అయితే చాలా రకరకాలుగా డౌట్స్ ఉన్నాయి. మనకి సాధారణంగా పెద్దలు ఒక సామెత చెప్తూనే ఉంటారు, ఇల్లు బాగుండాలి అంటే ముందు ఆ ఇంటి ఇల్లాలు బాగుండాలి, అలాగే మనకి ఇల్లు బాగుండాలి అంటే వాస్తు కూడా బాగుండాలి అనేసి అని చెప్తూ ఉంటారు.
Hundred percent. Yes
so మాకు ఇట్లా చాలా డౌట్స్ ఉన్నాయండి వాస్తు మీద. అలాగే ఏంటంటే సార్, మేము ప్రీవియస్ వీడియోస్ కొన్ని చూసాం. మనం గుమ్మం ఫస్ట్ డోర్స్ ఓపెన్ చేయగానే సూర్యుడు స్ట్రైట్ గుమ్మానికే వస్తారు.
yes
కొన్ని ఇళ్లలో ఏంటంటే రైట్ సైడ్ ఉదయిస్తారు, కొన్ని ఇళ్లలో వచ్చేసి లెఫ్ట్ సైడ్ అనేసి అని చెప్పారు.
yes
అసలుకైతే దిక్కులు, విదిక్కులు, దిగ్మూనాలు అంటే ఏంటి సార్, అసలు ఎలా ఉండాలి అంటారు?
ఒరిజినల్గా సిస్టమ్ రూల్ అంటే మనం శాస్త్రబద్ధంగా ఏం చెప్పబడింది అంటే కరెక్ట్గా ఉత్తర కాంటకు బిల్డింగ్ కట్టాలి అంటారు, లేదంటే తూర్పు నైంటీ డిగ్రీస్కి ఇల్లు కట్టాలి అంటారు.
అవును.
మనకు ఒక నలభై యాభై సంవత్సరాలు వదిలేసేస్తే అంతకుముందు కట్టిన ఏ ఊరైనా, ఏ బిల్డింగ్ అయినా, ఏ రాజమహల్ అయినా, ఏ టెంపుల్ అయినా హండ్రెడ్ పర్సెంట్ మనకు తొంభై డిగ్రీల మీదనే కట్టబడడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్. అయితే దీంట్లో మనకి ఇష ప్రాచి, ఆగ్నేయ ప్రాచి, శుద్ధ ప్రాచి అని మూడు ఉంటాయి. శుద్ధ ప్రాచి అంటే సరిగ్గా తొంభై డిగ్రీలకు ఉండటం.
ఓకే.
ఒకవేళ ఇష ప్రాచి అంటే కనుక మనకు ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో తూర్పు ఫేసింగ్ అయితే బిల్డింగ్ మొత్తాన్ని కూడా ఈశాన్యానికి టర్న్ చేస్తాం ఇట్లా, దాన్ని ఇష ప్రాచి అంటారు.
ఓకే.
మళ్ళీ అదే బిల్డింగ్ ని కుడివైపు టర్న్ చేస్తే ఆగ్నేయ ప్రాచి అంటారు.
ఓకే.
మనము ఒక తూర్పు ఫేసింగ్ ఇంటి లోపల నిలబడి ఇలా నిలబడి రైట్ సైడ్ ఏముంటుంది అంటే ఆగ్నేయం, ఎడమ వైపు ఏముంటుందంటే ఈశాన్యం.
ఏ సార్. అవును.
సో మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా ఈశాన్యపు నడక మంచిది అంటారు.
అవును.
కానీ దీని యొక్క అంతరార్థాన్ని తెలుసుకోకుండా చాలా మంది చేసిన మిస్టేక్ ఏంటంటే మన బిల్డింగ్ జస్ట్ ఒక three degrees or two degrees ఈశాన్యానికి ఇట్లా టర్న్ చేయాలి బిల్డింగ్ మొత్తాన్ని, బిల్డింగ్ మొత్తాన్ని.
బిల్డింగ్ మొత్తాన్ని. ఓకే.
కానీ ఒక కాలనీలో ఒక వరుస క్రమంలో ఉండే ఇండ్లను కాదు, ఇది సెటిల్మెంట్ చేసేటప్పుడు చేయాలి.
ఓకే. మనం స్టార్టింగ్ ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తామో సో అప్పుడే స్టార్ట్.
ఎస్, అప్పుడే చేసేసారు. ఇప్పుడు మొక్కై వంగనిదే మానై వంగున, చిన్న మొక్క ఉన్నప్పుడే దాన్ని బెండ్ చేస్తే కరెక్ట్ అయిపోతుంది.
ఓకే. అవును, కరెక్ట్ అయిపోతుంది.
ఇది ఎవరు చేయాలి అంటే మనకు సైట్ ఇంజనీర్ ఎవరైతే ఉంటారో, లేఅవుట్ వేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, టౌన్ ప్లానర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సెటప్ చేసేసారు.
ఓకే.
ఇవన్నీ వద్దనుకుంటే సరిగ్గా నైంటీ డిగ్రీస్కి చేసేసేయచ్చు.
ఓకే.
అయితే దీనిని మనం శుద్ధ ప్రాచి అన్నాం, ఈశాన్యపు నడక మంచిది అన్నాం.
అవును.
మరి బయటికి వెళ్ళేటప్పుడు ఆగ్నేయం వైపు వెళ్ళొచ్చా అంటే ఆగ్నేయపు నడక మంచిది కాదంటాం, ఎందుకంటే హీట్. సో ఒకటి హీటు, ఒకటి కూలు, ఒకటి నార్మల్ న్యూట్రల్ ఉంటుంది. ఈ మూడు ఆప్షన్స్లో చాలా మంది సెలెక్ట్ చేసుకునేది ఈశా ప్రాచి అంటే ఈశాన్యానికి టర్న్ అవ్వడము, ఇంకొకటి శుద్ధ ప్రాచి సెంటర్ టు సెంటర్ అలైన్మెంట్ కావడం, ఈ రెండు ఉంటాయి. అయితే టౌన్ ప్లానర్స్కి, ఇంజనీర్స్కి, లేదంటే లేఅవుట్ వేసే వాళ్లకు, బిల్డర్స్కి, డెవలపర్స్కి, ఎవరైతే మనకు టోటల్గా డిజిటల్ సర్వేయింగ్ చేస్తారో వీళ్ళందరి యొక్క కాన్సెప్ట్ ప్రస్తుతానికి ఏముందంటే మనకు ఒక్క పర్సెంట్ జాగా కూడా వేస్ట్ కావద్దు, ఎలా ఉంటే అలా కట్టేసేయండి.
అవును.
ఇది ఒకటే కాన్సెప్ట్. మీరు ఒక ఏదన్నా షాప్కి వెళ్ళి, ఏదన్నా హోటల్కి వెళ్ళి తినాలి అంటే మీరు టేస్టే చూస్తారు. మీరు అక్కడ ఫుడ్ క్వాలిటీ మీకు అవసరం లేదు. టేస్ట్ ఆ హోటల్లో టేస్ట్ బాగుంది, అక్కడికే వెళ్దాం. ఆ హోటల్లో ఫుడ్ బాగుంటుంది, టేస్ట్ కొంచెం అటు ఇటు ఉన్నా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారంటే ఎవరు తినరు.
అవును.
మన ఇంటిలో మంచి భోజనం ఎవడు తినడు, హోటల్లో రుచిదే కావాలి.
అవును సార్.
అట్లా ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరూ బడ్జెట్ తక్కువకు వస్తుందా, లేదంటే ఎంత దూరం పోతే మనకు ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అనే కాన్సెప్ట్ ఉంది. కానీ ఒక ప్రాపర్ అలైన్మెంట్ ప్రకారం ఎవరైతే ఈ డెవలపింగ్ చేస్తున్నారో, డెవలపర్స్ టోటల్ లేఅవుట్ ప్లాటింగ్ చేస్తున్నారో అక్కడ మనం కొందాము అని ఎవరికి